Welcome back to Naganjali Chitti vlogs. ఈరోజు నేను అది బియ్యంతో బియ్యం పిండితోనే అట్లు పాలాంబరం చేసిన, బియ్యం పిండితోనే బియ్యంతో ఇది పాలాంబరం చేసిన. మన వీడియోలో ఎలా వచ్చిందో చూడండి. పాలాంబరానికి కొన్ని పాలు పోసుకోవాలి. ఈ పాలు వేడైనాక మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యము మిక్సీ పట్టుకోవాలి. ఇది పొయ్యి మీద పెట్టుకుందాం. స్టవ్ చిన్నగా పెట్టుకొని ఇది పొయ్యి ఇది మసలాలి. మసులుతా అంటే మనము అప్పుడు ఇగో ఇట్లా బియ్యం నానబెట్టుకోవాలి. నేను కొంచెం చేస్తున్నా కదా, కొన్ని బియ్యం తీసుకున్నా, కొన్ని ఇట్లా ఒక రెండు మూడు సార్లు కడుక్కొని పెట్టుకున్న బియ్యాన్ని ఇది మిక్సీ పట్టుకుందాం. మన బియ్యము అట్ల కోసము ఒక గ్లాసు బియ్యం పిండి, దీంట్లో కొంచెం సాల్ట్. ఇప్పుడు మనకు స్వీట్ చేస్తున్నా కదా, స్వీట్కి దగ్గర కొంచెం సాల్ట్ కూడా ఉంటే దానికి సెట్ అవుతుంది మంచిగా. ఇది మొత్తం మంచిగా కలుపుకోవాలి మనం, ఉండలు లేకుండా ముందుగా కొన్ని వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఇది ఏంటంటే దోశ పిండి లాగా కాదు, ఇది వాటర్ వాటరే ఉంటుంది. కొంచెం మనకు రవ్వ దోశ ఎట్లా ఉంటుందో అట్లా అట్లా ఉండాలి బ్యాటర్. ఇప్పుడు ఇది మన ఈ పాలామరం అయ్యేసరికి ఇది కొంచెంసేపు నానుతుంది. అప్పుడు మనకు అట్లు కూడా మంచిగా స్మూత్గా వస్తాయి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇంకొంచెం వాటర్ పోస్తాను నేను. ముందు ఉండలు లేకుండా కలుపుకుంటే తర్వాత వాటర్ ఎన్ని వేసుకోవాలో చూసుకొని కలుపుకోవాలి. ఇది తెలంగాణలో బాగా చేసి చేస్తారు. అప్పుడు ఈ టిఫిన్లు ఇట్లా అవన్నీ లేక లేకుండేది కదా, అప్పుడు పనికి పోయి వచ్చినాక ఈవినింగ్ ఈ ఇట్లా అట్లు పోసుకునేవాళ్ళు. ఈ సర్వపిండి అట్లు, బియ్యం పిండి, అది రొట్టెలు, జొన్న రొట్టెలు అట్లా ఈవినింగ్ చేసేవాళ్ళు. ఇక ఇది మా అమ్మ ఇట్లా చేసేది, నేను కూడా సేమ్ అదే పద్ధతిలో చేస్తున్నా. ఇగో ఇట్లా ఉండాలి వాటర్ లాగా. ఒక ఫైవ్ మినిట్స్ నానుతుంది, ఎందుకంటే మనం ఇది పాలంబరం అయ్యేసరికి ఇది కొంచెంసేపు నానుతుంది. ఇది పట్టుకోవాలి. ఇది మెత్తగా కూడా అవసరం లేదు, కొంచెం అది బరక బరక ఉంటేనే బాగుంటుంది టేస్ట్. ఇట్లా వేసుకోవాలి. స్మూత్గా లేకుండా ఏం కాదు, కొంచెం లైట్గా రవ్వలా ఉంటే తింటుంటే కూడా మనకు కొంచెం తాకుతూ ఉంటుంది కొంచెం. ఇది మంచిగా ఇట్లా కలపాలి పాలల్లో.
ఈ పాలు కొంచెం దగ్గరికి అయినాక ఇంకా మనం షుగర్ వేసుకోవాలి దీంట్లో. ఈ విధంగా చేయాలి. ఇట్లా చిక్క అయినప్పుడు ఇప్పుడు మనం షుగర్ వేసుకోవాలి. ఇక షుగర్ అంటే ఎవరు స్వీట్ని బట్టి వాళ్ళు వేసుకోవాలి. ఇక కొంచెం తక్కువ తిన్న వాళ్ళు తక్కువ, ఎక్కువ తినేటోళ్ళు ఎక్కువ. నేనైతే ఒక మూడు నాలుగు స్పూన్లు వేస్తున్నా, నాలుగు వేసిన స్పూన్లు. దీంట్లోనే ఇప్పుడు విలాచి పొడి. అసలు ఎంత టేస్ట్ ఉంటుందో. నేను ఇప్పుడు కొంచెం చేసి చూపెడుతున్నా వీడియో కోసం, కానీ అసలు మా అమ్మ వాళ్ళు బాగా చేసేవాళ్ళు ఇదైతే. ఇప్పుడు ఇది కొంచెం ఇట్లా లూజ్గా ఉన్నప్పుడే దించాలి, లేకుంటే మళ్ళీ గట్టిగా అయిపోతుంది. గట్టిగా అయినా ఏం కాదు, దీంట్లో కొంచెం పాలు వేడి చేసుకుని పోసుకోవాలి అంతే. ఇది పాలతోనే చేస్తున్నాం కదా, మనం కొంచెం పాలు వేడి చేసుకుని పోసుకుంటే మళ్ళీ లూజ్ అవుతుంది. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇది మాత్రం ఆప్షనలే, ఇది మనం టేస్ట్ కోసం ఈ నెయ్యి వేసుకున్నాడే కానీ ఈ డ్రై ఫ్రూట్స్ ఈ నెయ్యి ఇది బాగుంటుంది టేస్ట్ అని నేను వేస్తున్నా. కానీ ఇట్లనే ఇట్లా కూడా చేసుకోవచ్చు. సరే మామూలు అయితే అదొక్కటే అంతే చేసే విధానం. నేను ఇప్పుడు కొంచెం నెయ్యి వేసి దీంట్లో డ్రై ఫ్రూట్స్ ఏం చేస్తున్నా అంతే. ఇవి కొంచెం గోల్డ్ గోల్డెన్ కలర్ రావాలి, కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేయించుకొని నెయ్యిలో ఈ నెయ్యి మొత్తం అందులో పోసేస్తే అయిపోతుంది. ఇక అయిపోయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేద్దాం. ఇలా పోసుకుందాం. చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందంటే నిజంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చేసి నాకు కామెంట్ కూడా పెట్టండి మీరు. అయ్యో ఎంత బాగుంది చూడండి. ఇది ప్లెయిన్ అట్లకే బాగుంటుంది నార్మల్గా అయితే. పెంక పెట్టుకోవాలి. ఇది వేడి అయినాక దాని మీద అట్టు పోసుకుందాం. పోసినప్పుడల్లా ఇట్లా కలుపుకుంటూ పోయాలి, లేకుంటే కింద అంతా అడుగు పట్టేస్తుంది పిండి. ఇట్లా కలుపుకొని పోయాలి. ఇప్పుడు పైనుండి నూనె వేసుకుందాం. ఇట్లా మూత పెట్టుకుంటే మంచిగా ఉడుకుతుంది పిండి. ఇది అట్టు.
సేమ్ అదే ప్రాసెస్ మళ్ళీ ఇంకొకటి కూడా. ఇప్పుడు పైనుండి మళ్ళీ ఒకసారి ఆయిల్ వేసుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. అంతే. సేమ్ అన్నీ ఇక ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. సేమ్ ఇక ఇట్లనేనండి అన్ని ప్రతి ఒక్కటి ఇట్లనే పోసుకొని చేసుకోవాలి. నిజంగా చాలా టేస్ట్ ఉంటాయి. మీరైతే ఒక్కసారి ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. అది ఫస్ట్ది కాబట్టి కొంచెం అట్లా వచ్చింది, కానీ ఇక ఇప్పుడు చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇట్లా వస్తాయి అట్లు. ఇగో ఇట్లా అన్నీ ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు దీని కాంబినేషన్ ఇప్పుడు నేను చేసిన కదా ఇది పాలాంబరం, ఇగో ఇది. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి.